Hi all, welcome back to my channel. ఈరోజు నేను మీకు స్వీట్ పొటాటోతో ఒక డిఫరెంట్ రెసిపీ చూపిస్తాను, వచ్చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అన్నంతో పాటు ఈ ఫ్రై పెట్టుకొని తినండి, అద్దిరిపోతుంది. ఏదైనా కూరలోకి ఈ ఫ్రైని పక్కన పెట్టుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను హాఫ్ కిలో స్వీట్ పొటాటో తీసుకున్నా. దీంట్లోకి తగినంత వాటర్ వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటాం. మామూలుగా మనం స్వీట్ పొటాటో తినడానికి ఎంత ఉడికించుకుంటామో అంత ఉడికించేసుకున్నా. చూడండి, రెండు విజిల్కి మంచిగా ఉడికిపోయింది. పైన పొట్ట అయితే మంచిగా సపరేట్ అయింది. ఇలా ఉన్నప్పుడు మనకి తెలుస్తుంది ఇది మంచిగా ఉడికిందని. ఇలా ఉడికిన స్వీట్ పొటాటో పైన పొట్టు తీసేసి ఇలాగా పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఫింగర్స్తో మంచిగా చిదుముకోవాలి. పొటాటో ఫ్రై చేసేటప్పుడు ఎలాగ మనం ఇలా చిదుముకుంటామో అలాగా ఉన్న స్వీట్ పొటాటో అంతా ఇలా చిదుముకొనేసి దీనికి నేను ఇప్పుడు చిన్న ఆనియన్స్ రెండు తీసుకున్న, పెద్దదైతే ఒకటి వేసుకోండి సరిపోతుంది. అండ్ మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే కూడా బాగుంటుంది. ఇక్కడ రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని దాంట్లోకి సాసులు వేస్తున్నా. సాసులు మంచిగా చిటపట అన్నాక పోపు దినుసులు నేను ఇక్కడ శనగపప్పు మినపప్పు రెండు తీసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకుంటున్నా. ఆనియన్ వేసి మంచిగా ఆనియన్ పింకిష్ కలర్లో వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు నేను ముందుగా మనం చిదుముకున్న స్వీట్ పొటాటోలో ఆల్రెడీ పసుపు వేసాను, కలిపి పసుపు కలిపి వేసాను. దాన్ని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్లోకి అయితే వేసేసి మంచిగా కలుపుకోవాలి. పోపు అంతా ఈ పొ స్వీట్ పొటాటోకి పట్టేలాగా కలుపుకున్నామంటే మనకు రెసిపీ అయిపోయినట్లే. ఇక్కడ నేను మీరు గమనించారంటే ఫస్ట్ స్వీట్ పొటాటోలోకి ఉప్పు వేసాను, అందుకనే ఇప్పుడు ఇంకా ఉప్పు యాడ్ చేయలేదు. ఒకసారి మంచిగా కలుపుకున్నాక తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు నేను టేస్ట్ చూసి నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. మీరు ఉడికిచ్చేటప్పుడు ఉప్పు సరిపోయిందంటే మళ్ళీ వేయాల్సిన అవసరం అయితే ఏం అవసరం ఉండదు. ఇలా ఉప్పు వేసుకొని మంచిగా కలిపేశాక ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి స్వీట్ పొటాటోతో ఇలా ఫ్రై ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.